హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈరోజైతే నేను వీడియో స్టార్టింగ్లోనే ఒక చిన్న టిప్ తోటైతే మీ ముందుకు వచ్చేసాను. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లలో పోస్ట్ చేశాను. కొంతమంది షార్ట్ వీడియోస్ చూడకుండా లాంగ్ వీడియోసే చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి అని చెప్పి మళ్ళీ నేను షేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉందండి, చాలా సంవత్సరాల నుంచి ఈ గ్లాస్ టాటాయిస్ అయితే మా ఇంట్లో ఉంది. ఇది మనం ఎక్కువగా నీళ్లు పోసి అట్టే పెట్టడం వల్ల దాని చుట్టూతా రౌండ్గా గార పట్టినట్టుగా అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఆ తాబేలు కాళ్ళు ఉంటాయి కదా, అవి నీళ్ళల్లో ఉండి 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 కూడా అదంతా గార పట్టినట్టుగా తెల్లగా మరకలా కనిపిస్తూ ఉంటుంది మనకి. అది నేను ఏం చేస్తానంటే అప్పుడప్పుడు కనీసం పది రోజులకో పదిహేను రోజులకో నెల రోజులకో ఎప్పుడైనా సరే ఎప్పుడు క్లీన్ చేసినా కూడా నార్మల్ వాటర్తో చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్టు, వెనిగరు, నిమ్మరసము వేసి క్లీన్ చేస్తానండి. అలా చేయడం వల్ల ఏంటంటే గార అనేది ఎక్కువగా అవ్వదు, ఆ కొద్ది కొద్దిగా పట్టిన గార కూడా మొత్తం పోతుందండి. ఒకవేళ ఇలాంటి గార పట్టిన ఐటమ్స్ ఎక్కువగా గార పట్టి ఉంటే మాత్రం మనం రెగ్యులర్గా ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా వెనిగరు, నిమ్మకాయ, ఉప్పుతో కలిపి మనం క్లీన్ చేసామంటే తర్వాత కూడా చక్కగా మెరుస్తూ ఉంటుంది వస్తువు అనేది. మీరు ఎవరైనా ఇంట్లో ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. వెనిగర్ బాటిల్ కూడా మనకేం ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు, జస్ట్ ఫార్టీ రూపీసేనండి అది కూడాను. మనం తెచ్చి పెట్టుకున్నామంటే ఫ్రైడ్ రైస్లు వాటిల్లోకి మనం ఫాస్ట్ ఫుడ్ చేసుకుంటాం కదా, మంచూరియా అలాంటి వాటిల్లో మనం యూస్ చేసుకున్నా, అంటే కుకింగ్లో మనం యూస్ చేసుకున్నా కూడా ఇలాంటివి క్లీన్ చేసుకోవడానికి కూడా మనకు ఆ బాటిల్ తెచ్చిపెట్టుకున్నామంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. క్లీన్ చేసిన తర్వాత అయితే చాలా చక్కగా మెరుస్తూ వస్తుంది చూడండి. రెగ్యులర్గా చేస్తూ వెళ్ళామంటే అసలు ఎక్కువగా ఉన్న గార అనేది కూడా చక్కగా పోతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి, చేయి కూడా నొప్పి పుట్టకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది. టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పిల్లలు తినడానికి రొట్టె చేశానండి, బియ్యం రొట్టె. ఇది మా నానమ్మ చాలా బాగా చేస్తుంది, నానమ్మ అయితేను. నేనైతే ఇంక ఇవాళ చాలా రోజులైంది పిల్లలకి చేసి పెట్టి, సరే తినడానికి చేయమంటే ఇంకా అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యపిండి తీసుకున్నాను, అంటే నాకు రొట్టెలు కావాల్సిన క్వాంటిటీగా బియ్యపిండి అయితే తీసుకున్నాను, ఒక రెండు కప్పులు తీసుకున్నాను. అదేవిధంగా కొంచెం అంటే చెయ్యాలి అని ముందే ప్రిపేర్ అయినప్పుడు కొంచెం పెసరపప్పు నానబెట్టాను. పెసరపప్పు వేస్ట్ చేస్తే ఏంటంటే బాగా కమ్మగా ఉంటుంది. చాలామంది శనగపప్పు కూడా వేస్తూ ఉంటారు, కానీ నేనైతే పెసరపప్పుతో చేస్తానండి. టేస్ట్ అయితే సూపర్గా, అంటే పెసరపప్పు కమ్మదనము బాగుంటుంది అని చెప్పనని ఇంకా అది కూడా ఒక గంట ముందు నానబెట్టి పెట్టాను. ఆ నానబెట్టిన పెసరపప్పు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారము అన్నీ వేసేసి కలిపేస్తున్నాను. ఇంక ఇందులో ఏం వేయలేదండి. కరివేపాకు ఆ కటర్లో నేను ఉల్లిపాయలు అవి చాలా సన్నగా కటర్లో కట్ చేస్తాను కదా, కరివేపాకు కూడా అందులోనే వేసేసి బాగా కట్ చేసేస్తే బాగా సన్నగా కట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు అది వద్దు ఇది వద్దు అని ఏరే ఛాన్స్ ఏమి ఉండదు. ఇంకా దాంట్లో అన్నీ సన్నగా కట్ చేసేసాను. వేసి ఇంకా ఉప్పు, కారము, పచ్చిమిరపకాయలు కూడా వేయొచ్చు, కానీ నేను పొడి కారం వేసాను ఈరోజు. వేసేసి ఇంకా ఆ పిండిని అంతా నీళ్లు పోసి బాగా కలిపేసాను చపాతీ పిండిలాగా. దాన్ని ఈ విధంగా మూకుట్లో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం రౌండ్గా స్ప్రెడ్ చేసేసానండి. ఇదా మనం దోశ పెనం మీద అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మూకుడులో అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండు మూకుడులు పెట్టేసేసుకొని రెండిట్లలోనూ పిండి అయితే చూసిన చూసారు కదా వీడియోలో, అలా సర్దేశాను మొత్తం రౌండ్గా దాన్ని నెరిపేసాను పల్చగా. వేసేసి ఇంకా సిమ్లోనే పెట్టేసి స్టవ్ని రొట్టెని కాల్చుకోవాలి. ఆ మధ్యలో హోల్స్ పెట్టాం కదా, అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కా మధ్యలో ఆయిల్ కూడా వేసామంటే రొట్టె అనేది అంటే పెద్దగా ఉంది కదా, ఆ మధ్యలో ఆయిల్ వేయడం వల్ల రొట్టె మొత్తం కూడా చక్కగా ఎర్రగా కాలుతుంది మనకి. అయితే ఈ పెద్ద బాండ్లీ పెట్టాను కదా ఇనుపది, ఇనుప మూకుడు, అది నాకు మధ్యలో మాడిపోతుందేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే చాలా పెద్దగా ఉంది కదా రొట్టె కూడా, చుట్టూ కాలకుండానే మధ్యలో కాలిపోయి మాడిపోతుందేమో అని డౌట్ వచ్చి ఇంకొక పైన స్టవ్కి ఇంకొక స్టాండ్ పెట్టేసేసి కొంచెం హైట్గా పెట్టాను. అలా పెడితే మంట అనేది కొంచెం వేడి తక్కువగా తగులుతూ ఉంటుంది కాబట్టి మొత్తం చుట్టూతా కాలుతుంది అనే ఉద్దేశంతో స్టాండ్ మీద ఇంకో స్టాండ్ పెట్టేసి పెట్టేశాను. అది కూడా ఇంకా అదైతే కాలుతుంది. ఈలోపు చిన్న బాండ్లీలో ఉన్న అట్ట అయితే కాలిపోయిందండి. ఇది వచ్చేసి అమ్మ మా అమ్మ మా చిన్నప్పుడు మాకు చాలా రెగ్యులర్గా చేసే రెసిపీ అన్నమాట ఇది. అమ్మ అయితే మేము స్కూల్ నుంచి రాగానే అక్కి రొట్టి అంటాం మేము. కామెంట్లో కూడా అడిగారండి, మీకు కన్నడ వచ్చా అని అడిగారు. వచ్చండి, నాకు కన్నడ వచ్చు, మేము కన్నడ బ్రాహ్మిన్స్, మా వారేమో ఆరువేలు నియోగులు, కన్నడ వచ్చండి. మేము అక్కి రొట్టె అంటాము. అమ్మ నేను తమ్ముడు స్కూల్ నుంచి రాగానే మాకు ఈ రొట్టె అయితే బాగా రెగ్యులర్గా చేసి పెట్టేది. తర్వాత నానమ్మ కూడా చేసేది. నానమ్మ అయితే పేపర్ మీద తట్టుతుందండి, న్యూస్ పేపర్ మీద. అంటే నేను మీకు చెప్తున్నాను టిప్స్ లాగా, మీరు ఎవరైనా చేసుకునేలా ఉంటే మీకు ఈజీగా అన్నట్టుగా చెప్తున్నాను. ఇప్పుడు ఒకసారి చేసేసిన తర్వాత అమ్మ అమ్మ అయితే బాండ్లీలో చేసేది ఈ విధంగా, నానమ్మ కూడా చేసేది. ఫస్ట్ అంటే ఒక రెండు బాండ్లీలు ఒక పొయ్యి పెట్టుకొని, ఇప్పుడు ఒక బాండ్లీలో రొట్టె కాలిపోయింది, అది తీసేసాము. దాని తర్వాత ఆ బాండ్లీని పక్కన పెట్టేసేస్తే ఒక రెండు మూడు నిమిషాలకి కొంచెం తగ్గుతు వేడి తగ్గుతుంది కదా, అప్పుడు ఈ విధంగా కొన్ని నీళ్లు పోసేస్తే ఆ వేడిని ఆ నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసేస్తే ఆ నీళ్లు పడేసేసి మళ్ళీ అదే బాండ్లీలోనే గోరువెచ్చగా ఉంటుంది అప్పుడు ఆ బాండ్లీ. మళ్ళీ మనం రొట్టె తట్టేసేసి దాని మీద స్టవ్ మీద పెట్టడానికి రెడీగా చేసి పెట్టుకునేదన్నమాట అమ్మ. ఈలోపు ఇంకొక బాండ్లీలో ఆల్రెడీ రొట్టె తట్టాం కదా, అది స్టవ్ మీద కాలుతూ ఉండేది. ఆ విధంగా చేసేది. ఒకటి బాండ్లీ పొయ్యి మీద ఉంటే ఒక బాండ్లీ కింద ఉండేది. కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇందాక నేను చూపించినట్టుగా నీళ్లతో ఒకసారి కడిగేసేసి మళ్ళీ రొట్టె తట్టేసేసి రెడీగా పెట్టుకునేది. ఆ బాండ్లీ మీద రొట్టె దించేసి మళ్ళీ ఈ బాండ్లీ స్టవ్ మీదకి ఎక్కిస్తే అది కాలుతూ ఉండేదన్నమాట. ఆ విధంగా రెండు బాండ్లీలతోటి చేసేది అమ్మ మాత్రము. నానమ్మ అయితే దోశ పెనం పెట్టేసేసి నానమ్మ న్యూస్ పేపర్ మీద ఈ విధంగా రొట్టె తట్టేసేదండి. పేపరు తడిని పీల్చుకుంటుంది కదా న్యూస్ పేపరు, అది చక్కగా రొట్టె తట్టేసేసి ఆ పేపర్ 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 పళంగా పెనం మీద వేసేసి నానమ్మ ఆ పేపర్ని తీసేసేది. ఇంకా రెండు పక్కల రొట్టె కాల్చేదన్నమాట. నానమ్మ అలా కూడా చేసేది. లేదంటే గిన ఆయిల్ కవర్ కానీ, లేకపోతే మనకి పాల కవర్ ఉంటుంది కదా, పాల కవర్ కానీ, లేదా ఇంకేదైనా సరే మనకి గోధుమ రవ్వ రవ్వలో ఏవో ఒకటి కవర్లు వస్తుంటాయి కదా మనకి, మనం సరుకులు తెచ్చుకున్న వాటిలల్లో, ఆ కవర్ మీద కూడా తట్టేసేసి చేసేదండి. నేనైతే అమ్మ స్టైల్లోనే చేస్తాను. అందులోనూ పైగా నేను ఈ పెద్ద మూకుడు కొనుక్కున్న తర్వాత నాకు హాయిగా ఉంది. ఇందులో పెద్ద రొట్టెలు చక్కగా మేము నలుగురికి నాలుగు కాల్చేసానంటే శుభ్రంగా సరిపోయాయి. అసలు ఈ రొట్టె అంటే అత్తయ్యకి కానీ మావయ్యకి కానీ మా అత్తగారికి కానీ చాలా ఇష్టము. నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా కూడా అత్తయ్య అమ్ములు అక్కి రొట్టె చేయవే బాగుంటుంది, నువ్వు చాలా పల్చగా చేస్తావే అని చెప్పనని అనేది అత్తయ్య. నేను ఎప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళినా కూడా మావయ్య కూడా అనేవారు, చెయ్య అమ్ములు బాగా పల్చగా చేస్తావే నువ్వు అని చెప్పనని. ఈ విధంగా నేనైతే రొట్టెలన్నీ కాల్చేసానండి. మీకు అర్థమైంది కదా, అంటే ఎవరైనా తెలియని వాళ్ళకి ఇలా టిప్స్ యూజ్ అవుతాయి కదా అని చెప్పనని చెప్తున్నానండి నేను. అలా మూకుళ్ళు ఒకటి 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 చేసుకోవచ్చు. ఇన్ని మూకుళ్ళు ఎందుకు అనవసరం కదా అంటే ఒకటే దోశ పెనం పెట్టుకొని మీరు ఈ విధంగా కవర్ మీద చేసుకొని అయినా కూడా ఒకటే పెనం మీద ఒకదాని తర్వాత ఒకటి కాల్చేసుకోవచ్చండి. కానీ మూకుడులో కాలిస్తే ఏంటంటే బాగా క్రిస్పీగా వస్తుంది, బాగుంటుంది. మా అత్తగారు అయితే క్రిస్పీగా తినలేరు, అందుకు అత్తమ్మ కోసం అయితే నేను కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసేదాన్ని. అంటే మరీ ఎర్రగా అవ్వకుండానే కాల్చిస్తే తినేది. అత్తమ్మకు కూడా చాలా ఇష్టము ఈ అక్కి రొట్టె అంటే. కృష్ణకి మా అత్తగారికి మాత్రం మెత్తగా తినడం ఇష్టం. నాకు జీవన్కి మా వారికి మాకు క్రిస్పీగా కావాలి. తర్వాత ఇలా వచ్చేసి నేను కవర్ మీద చిన్న చిన్నవిగా ఒత్తేసి కాల్చేదాన్ని. ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయితే పిల్లలకి ఇలా చిన్న చిన్ని రొట్టెలుగా చేసి కాల్చేసి ఇవి స్నాక్స్ బాక్స్లో పెట్టేదాన్ని. పెడితే వాళ్ళు లంచ్ బ్రేక్లో కానీ స్నాక్లో కానీ ఈజీగా తినడానికి ఉంటుందని చెప్పి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేదాన్నండి. చాలా సింపుల్ ప్రాసెస్సే మనం చేసుకుంటే. చూడ్డానికి మీకు హెవీగా అనిపించి ఉండొచ్చు కానీ మనం ప్రిపేర్ చేయడం మాత్రం చాలా ఈజీ అండి. జస్ట్ వేడి వేడిగా బియ్యం రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. మేము పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినేసాము. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అన్నమాట ఇది. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching friends. Bye bye.